నా పేరు రెడ్డి చేతన. నేను 8వ తరగతి శ్రీ లక్ష్మీ ప్రసన్న పాఠశాలలో చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. భారతదేశంలోని ప్రజలు మాట్లాడే భాషలో తెలుగు అతి ప్రాచీనమైనది మరియు ప్రాముఖ్యతమైనది. తెలుగు భాష చరిత్ర పదకోశం చాలా గొప్పది. అందుకే శ్రీకృష్ణ దేవరాయలు వారు దేశ భాషలెందు తెలుగు లెస్స అని వర్ణించారు. తెలుగు భాషలో ప్రతి పదం అచ్చుతో ముగుస్తుంది. తెలుగు భాషలో అధిక సంఖ్యలతో సామెతలు ఉన్నాయి. అన్ని భారతీయుల భాషలకెల్లా తెలుగు మధురమైనది అని విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అభివర్ణించారు. తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి ఒక చిన్న కవిత ముందుగా నా మాటల్లో. అమ్మ ఒడిలో గోరు ముద్దలతో మురిసిపోతూ, పంట చేనుల జానపదుల పాటలతో మైమరిచిపోతూ, యాసలే శ్వాసలుగా గోదావరిలా కదిలింది నా తెలుగు.
ఇంగ్లీషు, తెలుగు, తమిళ్, ఇంగ్లీష్లోనే ఎక్కువ మాట్లాడుతున్నారు. ఇంగ్లీష్లో.
తెలుగు మాట్లాడటం లేదు. అందరూ పరభాష పిచ్చే.
నా పేరు దీసా. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతులు సంక్షేమ గురుకుల పాఠశాల. ఆంగ్ల భాషను మాట్లాడుతున్నారు. హిందీ కావచ్చు, ఆంగ్లం కావచ్చు.
ఆనందంగా అభివృద్ధి మార్గంలో నడిచే విధంగా తీర్చిదిద్దుతారు.
శ్రీ లక్ష్మీ ప్రసన్న పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాను. మా తెలుగు తల్లికి మల్లెపూల దండ, మా కన్న తల్లికి మంగళారతులు అనే గేయం రాసిన శంకరబాడి సుందరాచారి గారు తెలుగు తల్లి గొప్పతనాన్ని చాలా గొప్పగా చెప్పారు. విద్యార్థులే కాకుండా గ్రామీణ ప్రాంతంలోని ప్రజలు మరియు నిరక్షరాస్యులు తెలుగులో మాట్లాడలేకపోతున్నారు. సంబోధించేటప్పుడు మనం కొన్నైనా కనీసం ఆంగ్ల పదాలు వాడుతున్నాము. పూర్తిగా తెలుగు భాషలో చెప్పలేకపోతున్నాము.
జయశ్రీ. జయశ్రీ. మాట్లాడబోయే అంశం తెలుగెక్కడ ఉందిరా తెలుగోడా. మొదటిగా నేను తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. మన తెలుగు భాష ఎంతో గొప్ప భాష. దీని గురించి చెప్పుకుంటూ పోతే ఎంతో మనం చెప్పుకుంటూ వెళ్ళవచ్చు. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎక్కువ అక్షరాలు కలిగిన భాష మన తెలుగు భాష. ఇది ఎంతో చారిత్రకమైన భాష అని కూడా మనం చెప్పవచ్చు. ఎంతో ఏళ్ళ వేల ఘన చరిత్ర గల భాష మన తెలుగు భాష. పూర్వం అనగా 2400 సంవత్సరాలకు ముందు కూడా మన తెలుగు భాష పుట్టిందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అలానే కాకుండా మన తెలుగు భాషకు ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. భారతదేశం పరిపాలించిన గొప్ప చక్రవర్తులు ఒకరైన శ్రీకృష్ణ దేవరాయలు కూడా తెలుగు భాషని ఉద్దేశిస్తూ దేశ భాషలెందు తెలుగు లెస్స అని చెప్పారు.
ఉదయం. నా పేరు కే జ్ఞాపిక. నేను 8వ తరగతి చదువుతున్నాను. నా పాఠశాల పేరు సిల్వర్ ఓక్స్. నేను ఈరోజు తెలుగు ఎక్కడుందిరా తెలుగువాడా అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. భాష ఏదైనా కానీ అది కన్న తల్లితో సమానం. మనం తల్లిని ఎట్లా గౌరవించాలో మనం భాషని కూడా అట్లే గౌరవించాలి.
ప్రియమైన ప్రేక్షకులారా, ప్రజలారా, నేను ఈరోజు ఈ మీటింగు ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే, బిడ్డలంతా ఈడ వ్యాసరచన పోటీలు రాస్తూ ఉంటారు, అదేవిధంగా ఉపన్యాస పోటీలు జరుపుతూ ఉంటారు. జడ్జిగా చూడడానికి వచ్చా నేను. కాబట్టి మీరు కూడా బిడ్డల్ని ఆశీర్వదించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి, అందరికి షేర్ చేసేయండి. బిడ్డలకి, మీరు బిడ్డల్ని ప్రేమిస్తున్నారంటే ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే. ఆ విషయం చెప్పుకొచ్చేది ఏమంటే, నేను ఈరోజు నాకు ఒక పక్క కాళ్ళంతా వణుకుతా ఉంది, చెమటలు పడతా ఉంది, మీకు కనబడడం లేదు కదా. వాస్తవంగా ఈ స్టేజ్ ఎందుకు ఏర్పాటు చేస్తారంటే, కాళ్ళు వణికేది ప్రేక్షకులు కనపడకూడదు. అదేవిధంగా కాళ్ళు వణికేటప్పుడు ఏడ పడిపోతారేమో అని దీన్ని గట్టిగా పట్టుకోవడానికి ఇట్లాంటి స్టేజ్ మీద ఇట్లాంటి ఏర్పాట్లు చేస్తారన్నమాట. అందుకోసమే ఇప్పుడు బాలోత్సవం వాళ్ళు ఒక ప్లాన్ చేసినారు. ఈ సమాజానికి తడబాటు లేకుండా మాట్లాడే ఒక ఉత్తమమైన పౌరులు, నాణ్యమైన విద్యార్థులు, నాణ్యంగా మాట్లాడే ఉపన్యాసకులు అవసరము. ఏదన్నా మన వాళ్ళు పరీక్షలు రాసేటప్పుడు కానీ లేకపోతే ఏదన్నా రాసేటప్పుడు చాలా తప్పులు, అక్షరాలు తప్పులు ఉంటా ఉంటాయి. కాబట్టి ఈ తప్పులంతా కూడా పోగొట్టాలా అని చెప్పి ఉద్దేశంతో బాలోత్సవం వాళ్ళు గొప్ప కార్యాన్ని తీసుకున్నారు. అందులో భాగంగానే మొన్నటి రోజు భాషా దినోత్సవం రోజు వాళ్ళు కార్యక్రమం పెట్టినారు. ఆ కార్యక్రమమే తిరుపతిలో బాలోత్సవం మందిరం, అదే వేమన విజ్ఞాన కేంద్రంలో ఈ ఉపన్యాస పోటీ, ఆ తర్వాత వ్యాసరచన పోటీ, ఇట్లా రకరకాల అంశాల మీద వాళ్ళు పోటీలు గతంలో కూడా నిర్వహించారు. మొన్న కూడా తెలుగు భాషోత్సవం సందర్భంగా, మాతృభాషోత్సవం సందర్భంగా ఈ పరీక్షలు పెట్టడం జరిగింది. ఇదేమంటే ఈ సందర్భంగా ఇట్లాంటి సమస్యలంతా కూడా మనం ముఖ్యమంత్రి కొడుకు, ఇప్పుడు విద్యాశాఖ మంత్రి గారే చాలా తప్పులు మాట్లాడే సందర్భాలు మనం చూస్తున్నాం. భాషలో మాట్లాడేటప్పుడు చాలా తప్పులు దొల్లేస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితి భవిష్యత్తు ఉండకూడదని ఒక గొప్ప తలంపుతో మన పెద్దవాళ్ళు, తలపండిన వాళ్ళు, మేధావులు ఈ పని చేసుకొస్తుంటారు. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని బిడ్డలని ప్రోత్సహించే పద్ధతిలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేసి అందరికి షేర్ చేయాలని కోరుతూ నమస్తే.